నమస్తే అండి. ఇవి ఏ ఒత్తులో తెలుసా? జిల్లేడు వత్తులు. ఇవి ఎలా తయారు చేసుకోవాలని చెప్పడంతో పాటు ఈ వీడియోలో ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. Welcome to Yanam Godavari A to Z. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, ఓకేనా? ఇవి జిల్లేడు వత్తులు ఎలా తయారు చేసుకోవాలి అనేది చెప్తాను. ఇంకొకటి ఏంటంటే, జిల్లేడు వత్తులు తెచ్చుకోమన్నారు కదా అని ఎక్కడ పడితే అక్కడి నుంచి తెచ్చుకోకుండా దేవాలయాల నుంచి కానీ లేదా జనసంచారం లేని ప్లేసుల నుంచి అక్కడ ఉన్న దాన్ని బట్టి తెచ్చుకోవాలి. ఏంటి అంటే ఇవి కూడా మనం తీసుకునే జిల్లేడు కాయలు, ఆ చెట్టు కూడా పవిత్రమైన ప్లేస్. అంటే ఎవరైనా దాన్ని చెత్త వేయడం, చండాలం చేయడం, యూరిన్ పాస్ చేయడం అలాంటివి ఏమీ కాకుండా కొంచెం దూరంగా పొలాల దగ్గరలో అలా ఉన్న చోట నుంచి తెచ్చుకుని ఈ జిల్లేడు వత్తులు ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకెందుకు ఆలస్యం, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి.
జిల్లేడు కాయల నుంచి వేరు చేసినప్పుడు అయితే చూపించలేకపోయాను. జిల్లేడు కాయల నుంచి వేరు చేసుకుని నేనైతే ఇలా ఒక బాక్స్లో పెట్టుకున్నాను. దీనికి విత్తనాలు కూడా ఉంటాయండి. ఆ విత్తనాలు అన్నింటిని శుభ్రం చేసుకుని మనం ఇలా ప్రత్యేకంగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇదంతటిని గింజలు ఏమైనా చెత్త చెత్త ఏమీ ఉండదు, గింజల మట్టుకే నైస్గా తీసుకుని పెట్టుకోవాలి. అలా తీసుకున్న దాన్ని ఏదైనా మనం ఒక క్లాత్, ఇది కూడా వాష్ చేసిందేనండి. మళ్ళీ మీరు అది వాష్ చేశారా వాడిందా అని కామెంట్ చేయొద్దు దయచేసి. వాష్ చేసి నీట్గా పెట్టుకున్నది నేను రెండు విధాలా చూపిస్తాను. ఒకటి చేతిలో పెట్టుకుని చేసేది, ఇంకొకటి క్లాత్ మీద వేసి చేసుకునేది కూడా చూపిస్తాను. మీకు ఎలా ఈజీగా అనిపిస్తే అలా తయారు చేసుకుంటారని మాత్రమే ఇలా చూపిస్తున్నాను. నేను చేతిలో వేసుకుని చూపిస్తున్నాను కదండి, ఇలా కూడా చేసుకోవచ్చు. చూసారా, నేను చూపించిన విధంగా మీరు చక్కగా ఆ గింజలు లేకుండా, అక్కడక్కడ గింజలు లోపలైతే ఉంటాయి కదా, అవి మనం చేసే ఒత్తులోకి రాకుండా చూసుకోండి. ఏంటి అంత ప్రాబ్లమా అని అనుకోకండి, ప్రాబ్లం ఏం కాదు. ఒకవేళ గింజ ఒత్తిలో ఉండినప్పుడు మనం వెలిగిస్తే కనుక అది కాలుతుంది కదా, ఒత్తి వెలిగినప్పుడు అది కాలి మనకి మాడు స్మెల్ లాంటిది వస్తుంది. అలా ఏమీ జరగకుండా దానికోసమే గింజలు విత్తనాలు లేకుండా నీట్గా చేసుకోండి. చెయ్యి పొడిగా అయిపోతే ఒత్తు జారదు కదండి, అందుకోసమని ఒక నీటి చుక్క వేసుకుని చేతిని చెమ్మగా లైట్గా చెమ్మగా చేసుకుని మనం ఆ దూదిని పెట్టుకుని ఒత్తిని రఫ్ చేస్తే మనకి చక్కగా రౌండ్గా వస్తుందన్నమాట. అలానే ఎక్కువ వాటర్ పెట్టుకుంటే మళ్ళీ అది వెలిగించేటప్పుడు చిటపటలాడుతుంది. ఒకవేళ మీకు ఎక్కువ వాటర్ తగిలింది అనుకుంటే కనుక ఆ ఒత్తుల్ని కాసేపు ఫ్యాన్ గాల్లోనో లేదంటే లైట్గా ఎండకో ఆరబెడితే ఆ చెమ్మ కూడా పోతుంది. చక్కగా మీరు వెలిగించుకున్నప్పుడు ఏ ప్రాబ్లం లేకుండా ఉంటుందన్నమాట. ఇలా నీట్గా అన్నిటినీ చేసుకుని రెడీ చేసుకుని పెట్టుకోవాలి. ఇలా చేతితో చేయడం చూపించాను కదండి, ఇప్పుడు ఆ క్లాత్ మీద ఎలా వేసుకుని చేయాలో అది కూడా చూపిస్తాను.
ఇలా క్లాత్ మీద ఒక 2-3 నీళ్ళ చుక్కలు, కొద్దిగా నీళ్ళ చుక్కలు చిమ్ముకుని ఒకసారి దాన్ని నీట్గా చేసుకోవాలి. చేతికి కూడా లైట్గా చెమ్మ పెట్టుకోండి. ఎందుకంటే క్లాత్ మీద మనం అది సర్ది గెంటుతున్నప్పుడు అది జారాలి కదండి. జారి రోల్ రోల్ అవ్వాలంటే మన చెయ్యి అలాగే క్లాత్ కూడా కాస్త చెమ్మగా ఉంటే మనకి ఒత్తులు నీట్గా వస్తాయి. చూసారా, ఇలా చూపించిన విధంగా ఇదైతే చాలా ఈజీగా అనిపించింది నాకు. చేత్తో కంటే ఇలా క్లాత్ మీద వేసి చేసిందే నాకు చాలా ఈజీగా అనిపించింది. అలాగే అన్నీ కూడా ఇలాగే చేసుకున్నాను. నాకు ఈ ఒత్తులన్నీ చేయడానికి దగ్గరగా గంట పట్టింది. ఇంకొక విషయం ఏంటంటే మనం ఈ జిల్లేడు వత్తులు చేసుకుంటున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఎందుకు అంటే ఇది చాలా స్మూత్గా ఉంటుంది. దాని ఒక్కొక్క పీచు కూడా అది కంట్లో పడితే తొందరగా రాదు, చాలా కష్టంగా ఉంటుంది. దానికోసమని మీరు ఈ ఒత్తులు చేసుకునేటప్పుడు ఫ్యాన్ ఆఫ్ చేసి గాలి తగలకుండా చూసుకుని మీరు ఈ ఒత్తులన్నింటినీ చక్కగా చేసేసుకుని గదంతా శుభ్రం చేసేసుకోండి. ఎందుకంటే మనం తీసేటప్పుడు ఒకటో రెండో పీచులు ఎగిరి అక్కడక్కడ పడడం అయితే జరుగుతుంది. కాబట్టి ఇదైతే మనం తీసుకోవాల్సిన జాగ్రత్త. అది ఆ పీచు కంటికి అంటుకుంటే తొందరగా రాదండి. అది ఎంత పల్చగా ఉంటుందంటే మనం హాస్పిటల్కి వెళ్ళి తీయించుకోవాలి. దేవుడు ముందు వెలిగించే వత్తుల్ని ఎంత పవిత్రంగా ఎంత జాగ్రత్తగా అయితే తయారు చేసుకుంటామో అలాగే మనం కూడా తయారు చేసేటప్పుడు వీటి నుంచి చిన్న రిస్క్ ఉందన్నప్పుడు జాగ్రత్తగా కేర్ తీసుకుని ఈ ఒత్తులను చేసుకోవడం మంచిదని నా అభిప్రాయం. ఓకేనా? ఈ వీడియో మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. ప్రతి ఒత్తి కూడా ఇలా రెడీ చేసేసుకున్న తర్వాత మనం చేసిన ఒత్తులన్నీ ఒకే షేప్లో రావు, ఎందుకంటే మనం మిషన్ కాదు కదా, అందుకని ఇలా అన్నీ తయారు చేసుకుని ఒకసారి పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం ఒకే షేప్లో రావడం కోసం ఇలా తయారు చేసుకున్న ఒత్తులన్నిటిని ఒకదానిపై ఒకటి కట్టలుగా ఒక నీట్గా ఒక కట్టలాగా రెడీ చేసుకుని పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే మనకి ఒకే సైజులో కట్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది కదండి. అందుకు కట్ చేసినప్పుడు కూడా అన్నీ సమానంగా ఎక్కువ ఒత్తుగా పెట్టేసుకుంటే సరిగా కట్ అవ్వదు కదా, అందుకని నేను రెండు భాగాలుగా చేసుకుని కట్ చేసుకున్నాను. మళ్ళీ ఒక డౌట్ వస్తుంది, ఏ సైజులో కట్ చేసుకోవాలి మనం అని. అవునా, మన చూపుడు వేలు ఎంత పొడుగైతే ఉంటుందో అంత పొడవు మనం ఆ ఒత్తిడిని కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకుని పెట్టుకుంటే మనకి చక్కగా నీట్గా అనిపిస్తుంది. వెలిగించేటప్పుడు ఒకటి చిన్నది ఒకటి పెద్దది కాకుండా అందంగా మనకి కనిపించడం కోసం దేవుడికైతే మనం నీట్గా పెట్టామా, పొట్టి ఒత్తి పెట్టామా, పొడవు ఒత్తి పెట్టామా అని కాదు, మనస్ఫూర్తిగా చక్కగా వెలిగించామా లేదా, నీ మనసు భక్తితో వెలిగించామా లేదా అనేది మాత్రమే దేవుడు చూస్తాడట.
చూసారు కదండి, అలా తయారు చేసుకున్న ఒత్తుల్ని మనం ఇలా ఒక లైన్లో పెట్టుకుని ఏదైనా కవర్లో పెట్టుకుని మన పూజా మందిరంలో పెట్టుకుంటే మనకి కావాల్సినప్పుడల్లా యూస్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇది స్పెషల్గా మంగళవారం పూట జిల్లేడు ఒత్తులు వేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే మనకి తక్కువగా దొరుకుతాయి కదా, వెంటనే అయిపోతే మళ్ళీ దొరికేసరికి ఎలా అనుకుంటే కనుక ఒక ఒత్తిని మనం బయట నుంచి మార్కెట్ నుంచి తెచ్చుకున్న ఒత్తి ఉంటుంది కదండి, కాటన్ ఒత్తి, పత్తి ఒత్తి ఉంటుంది కదా, ఆ ఒత్తితో కలుపుకుని ఈ రెండు ఒత్తిని కలిపి ఒక ఒత్తిగా చేసుకుని వేసుకోవచ్చు. లేదు మాకు ఎక్కువగానే అవైలబుల్గా దొరుకుతాయి అనుకుంటే కనుక రెండేసి రెండేసి ఒత్తులు చొప్పున వేసుకుని దీపారాధన చేసుకోవచ్చు. లేదు అనుకుంటే వీటిని మనకి దొరికే పత్తిలో కూడా కలుపుకుని ఒత్తులుగా చేసుకోవచ్చు. వీలైతే నేను నెక్స్ట్ టైం అది కూడా చేయడం చూపిస్తాను. ఇంకొకటి ఏంటంటే మీకు నెక్స్ట్ వీడియోలో అరటి ఒత్తులు ఎలా తయారు చేసుకోవాలనేది కూడా చూపిస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, లైక్ చేయండి ఒత్తులు నచ్చితే కనుక. చూసారు కదా, ఇలా చేసుకుని హ్యాపీగా మనం ప్రతి వారం మన పూజా మందిరంలో వెలిగించుకోవచ్చు. ఓకేనా?
ఇంకా ఈ జిల్లేడు వత్తులు తయారీలో కానీ ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా మీకు నేను ఆన్సర్ చేయడానికైతే ట్రై చేస్తాను. ఓకేనా? నా వీడియోని ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి.